Hi friends, welcome back to Design Your Goal YouTube channel. ఈ వీడియోలో మనం ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఎగ్జామినేషన్ అప్డేట్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో గురించి తెలుసుకునే ముందు రీసెంట్గా మన ఛానల్లో 2000 సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్, అలాగే కరెంట్ అఫైర్స్ వీడియోస్, అలాగే డిఎస్సి బయాలజీకి సంబంధించిన వీడియోస్ గురించి మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే న్యూస్ చూసినట్లయితే 20, 21 తేదీలో జరగాల్సిన డిఎస్సి పరీక్షలను అయితే వాయిదా వేస్తున్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఆ అభ్యర్థులకు జూలై 1, 2 తేదీల్లో అయితే ఎగ్జామినేషన్స్ అయితే నిర్వహించనున్నారు. ఇక న్యూస్ చూసినట్లయితే ప్రభుత్వం ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించనున్న నేపథ్యంలో 20, 21 తేదీల్లో జరిగే డిఎస్సి పరీక్షలను వాయిదా వేసినట్టు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు అయితే ఒక ప్రకటన తెలపడం అయితే జరిగింది. యోగా డే సందర్భంగా పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు రాకపోకలకు అంతరాయం కలగకూడదనే ఉద్దేశంతో ఆ 2 రోజులు జరగాల్సిన పరీక్షలను వచ్చే నెల 1, 2 తేదీలో నిర్వహిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. మారిన పరీక్షా కేంద్రాలు తేదీలతో హాల్ టికెట్లు అయితే ఈ నెల 25 నుంచి ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్ అయిన apdsc.apcfss.in అనే వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉంటాయని చెప్పడం అయితే జరిగింది. ఎవరికైతే ఈ మంత్ 20, 21 తేదీలో ఈ డిఎస్సి ఎగ్జామినేషన్స్ జరగనున్నాయో వాళ్ళకి మంచి అవకాశం అయితే చెప్పుకోవచ్చు. మీకు ఎగ్జామినేషన్స్ 1 లేదా 2 తేదీలో అయితే నిర్వహిస్తారు కదా, మీకు మరొక 10 డేస్ అవకాశం అయితే ప్రిపరేషన్కి అయితే దొరికింది. మీకు దొరికిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.